ప్రైవేట్ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేస్తున్న ఈయన పేరు కుబేరారెడ్డి. సరదాగా ఆడుకుంటూ అందరితో కలిసి తిరిగిన ఆరేళ్ల తన కుమార్తె మేఘనారెడ్డి ఇప్పుడు తనతో లేదు. అసలు ఈ లోకంలోనే లేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న మేఘనారెడ్డి డెంగ్యూ జ్వరం విషమించి చనిపోయింది. proddatur లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు డెంగ్యూ విషమించినా సకాలంలో మెరుగైన చికిత్స చేయకపోవడం వల్లే తన కూతుర్ని కోల్పోయానని, ఇలాంటి దుస్థితి కడుపుకోత ఏ తల్లిదండ్రులకు కలగకూడదనే ఆందోళన చేస్తున్నట్లు కుబేరారెడ్డి చెబుతున్నాడు.
రెడ్డి సార్, మాది మంగపట్నం సార్ విలేజ్. మా పాపకు టైఫాయిడ్ జ్వరం అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చినాక టెస్ట్ చేసింటే డెంగ్యూ జ్వరం అన్నారు సార్. డెంగ్యూ జ్వరం అని చెప్పి నైట్ ట్రీట్మెంట్ ఇచ్చేసింటే కడుపు అంతా ఉబ్బిగింది సార్. మనిషి అంత లావు అయ్యి మనిషి అంతా ఉబ్బిపోయి అసలు అన్నం తినలేక పాప అంతా ఇదే అయిపోయింది సార్. పాపకి ఇదే అయితే ఉంటే మేము భయపడి కర్నూలుకి ఎక్కడికి పిలుచుకుపోతామని అడిగినాం సార్. అడిగితే మీరు ఎందుకు అంత భయపడతారు, మీరు ఎందుకు వేస్తున్నారు, ఏమంత సీరియస్ ఏం కాదు, నేను చూసుకుంటాను అని చెప్పినాను కదా, అంత మీరు భయపడాల్సినంత ఏం లేదన్నారు సార్. సరేలే అని చెప్పేసి మళ్ళీ నా మంచి నమ్మకంతో మళ్ళీ అట్నే అన్నాం సార్. మళ్ళీ ఒక రోజుకి ఇంకా పూర్తిగా పాపకంత ఇదే లోపల ఏదో అంతా ఇది జరిగిపోయి కడుపు ఉబ్బి నీరు జరిగి ఎంత ఇది జరిగింది సార్. అప్పుడు కూడా మేము పిలుచుకొని పోతామని అడిగినంత వరకు కూడా వాళ్ళు పంపి పంపించలేదు సార్. ఫస్ట్ లాస్ట్లో సీరియస్ అవుతుందని చెప్పేసి మేము అప్పుడు కూడా మా అంతకు మేమే పిలుచుకొని పోయినాం సార్. పిలుచుకొని పోయినాక ఒకటి ఒకటిన్నర రోజు కూడా హాస్పిటల్లో లేదు సార్ మా పాప, అప్పటికే చనిపోయింది. ఇంకా
తమ ముద్దుల కూతురును రక్షించుకునేందుకు తాను ఉంటున్న ముద్దనూరు మండలంలోని ఓ ఎంబీబీఎస్ వైద్యుడి సలహాతో మేఘనారెడ్డిని మెరుగైన వైద్యం కోసం proddatur లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించాడు. అప్పటికి లక్షా అరవై వేలు ఉన్న చిన్నారి మేఘనారెడ్డి ప్లేట్లెట్స్ మూడు రోజుల్లో ముప్పై వేలకు తగ్గిపోయాయి. ఆరోగ్యం మెరుగవకపోగా మరింత క్షీణించింది. మెరుగైన వైద్యం కోసం మరెక్కడికైనా తీసుకువెళ్తారని తండ్రి కుబేరారెడ్డి గట్టిగా మాట్లాడడంతో చివరికి కర్నూలులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి రెఫర్ చేశాడు proddatur వైద్యుడు. అక్కడ ఒకటిన్నర రోజు పాటు చికిత్స తీసుకున్న మేఘనారెడ్డి తుదిశ్వాస విడిచింది. డెంగ్యూ జ్వరం విషమిస్తున్న సందర్భంలో సకాలంలో వైద్య సాయం ఇవ్వకపోవడం వల్లే బాలిక ఆరోగ్యం కోలుకోలేనంతగా క్షీణించిందని కర్నూలు వైద్యులు చెప్పారు. పరిస్థితి చేదాడుతున్నా మరేం పర్లేదని భరోసా ఇచ్చిన proddatur వైద్యుడు తన కూతురు ప్రాణాలు కాపాడలేకపోయారని, సరైన సమయంలో మెరుగైన చికిత్సకు పంపించి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి తమకు దాపురించేది కాదని తండ్రి కుబేరారెడ్డి ఆవేదనగా చెబుతున్నారు.
అక్కడ పిలుచుకొని పోయిన ఫస్ట్ రోజు ఇక్కడ ఉన్న రిపోర్ట్లు చూసి కూడా వాళ్ళు మీరు వందకు వంద పర్సెంట్ సీరియస్ అయిపోయింది, ఇంతసేపు మీరు ఎందుకున్నారు, ఎక్కడ చూపించుకున్నారు, ఇంత లేట్ ఎందుకు చేసినారన్నారు సార్. వాళ్ళైతే అక్కడ ఏం సీరియస్గా లేదన్నారు సార్, మీరే భయపడ్డారని చెప్పినారు, అందుకే ఉండాల్సి వచ్చింది సార్ అని అంటే, లేదమ్మా వందకు వంద పర్సెంట్ ఫుల్ సీరియస్ అయిపోయింది, ప్రాణ ప్రాణ పరిస్థితుల్లో ఉంది, మూడు రోజులు గడిస్తే కానీ మేమేం చెప్పలేము అని చెప్పినారు సార్. ఎంత ఖర్చు అయినా పెట్టుకొని చేయించుకుంటా అంటే ఎంతైనా పెట్టుకొని చేయించుకుంటా అన్నారు సార్. మరుసటి రోజు సాయంత్రం నైట్ సెవెన్కే చనిపోయింది సార్ పాప. మేము మాకు ఏం ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి న్యాయవాదికి వచ్చినాం సార్. మేమేం చేసినాము అది ఇది మీరు కావాలంటే కేసు పెట్టుకోకండి, సివిల్ కేసు పోతారు పోండి అది ఇది అని చెప్పి మళ్ళీ మమ్మల్ని అంటున్నారు సార్.
అయితే డెంగ్యూ జ్వరంతో అనారోగ్యం ఇంతగా క్షీణించి చనిపోయిన ఘటనలు చాలా అరుదుగా జరుగుతాయని, తాము చిన్నారిని కాపాడేందుకు ప్రయత్నించామని సదరు డాక్టర్ వివరణ ఇచ్చారు. మెరుగైన చికిత్స కోసం కర్నూలుకు పంపే విషయంలో కూడా అక్కడి డాక్టర్లతో తానే మాట్లాడానని చెబుతున్నారు.
శ్రీ హాస్పిటల్ చిన్నపిల్లల వైద్యుని. గత శనివారం ఇరవై ఐదో తేదీ సాయంత్రము మేఘనారెడ్డి ఆరు సంవత్సరాల పాపను ముద్దనూరు దగ్గర నుండి మా హాస్పిటల్కి తీసుకొచ్చారు. డెంగ్యూ పాజిటివ్ వచ్చింది. తర్వాత మరుసటి రోజు ఆదివారం ఆదివారం రోజు కూడా ఫీవర్ వస్తూ ఉండింది. నైటే చేసినాం కదా, లక్ష అరవై ఏడు వేలు ఉన్నాయి అనే ఉద్దేశంతో నెక్స్ట్ డే మేము రక్త పరీక్ష ఏం చేయలేదు. ఆ పాప ఫీవర్ ఒకటి ఉండింది, బాగానే ఉండింది. మన next day Monday morning test చేసినప్పటికీ ముప్పై మూడు వేలు పడిపోయింది. పాప అయితే బాగానే ఉంది కానీ ముప్పై మూడు వేలకు కణాలు తగ్గిపోయినాయి. అది చెప్పాను వాళ్ళకు, ముప్పై మూడు వేలు ఉన్నాయి, మామూలుగా అయితే డెంగ్యూలో ముప్పై మూడు వేలు ఉన్నాయి, ఇబ్బంది లేదు, కణాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఏమన్నా కొన్ని కండిషన్స్, ఏమైనా లెట్రిన్ నల్లగా రావడం కానీ, లేదా ఒంటికలో రక్తం పడడం కానీ, ముక్కులో నుండి రక్తం కావడం, ఇట్లాంటివి ఏదైనా ఉంటే కణాలు పెట్టాల్సి వస్తుంది అంటే అప్పుడు ఆయన వాళ్ళ ఫాదర్కి అది తెలియదు. వాళ్ళ మదర్ని పిలిచి అడిగితే ఆమె చెప్పింది, లెట్రిన్ కొంచెం నల్లగా కూర్చుంటుంది సార్ అంటే, సరే వెంటనే నేను బ్లడ్ బ్యాంక్ సురక్ష బ్లడ్ బ్యాంకుకు రాయిచ్చి అక్కడి నుండి కణాలు ప్లేట్లెట్స్ కణాలు కూడా ఒక ప్యాకెట్ తెప్పించి పెట్టాము. ఈవినింగ్ మళ్ళీ చే మళ్ళీ చేసినప్పుడు ముప్పై ఐదు వేలు ఉన్నాయి. ఫీవర్ అయితే ఆ రోజు కొంచెం తగ్గింది, ఫీవర్ తగ్గింది. వాళ్ళకు చెప్పాను కణాలు పెట్టినాము, నైంటీ నైన్ పర్సెంట్ ఏమి ఇబ్బంది ఉండదమ్మా అని. నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తే మళ్ళీ ఇరవై ఐదు వేలకే వచ్చినాయి. యూరిన్లో కూడా కొంచెం ఎర్రగా వస్తుంది సార్ అంటే, సరే ఎందుకైనా మంచిదిలే అని పొద్దున్నే లెటర్ రాయించి నేను అక్కడ కర్నూలు హాస్పిటల్ వాళ్ళ పిఆర్ఓతో అక్కడ ఉన్న డాక్టర్తో మాట్లాడి అక్కడ వాళ్ళకి కాంటాక్ట్ చేసి వాళ్ళకి అన్ని ముందే అడ్మిషన్ అన్నీ ఇప్పించి అక్కడికి పంపించాను. అక్కడ మంగ మంగళవారం ఉదయం ఇక్కడి నుండి వెళ్ళారు. బుధవారం నైట్ ఎప్పుడో మిడ్ నైట్లో ఎప్పుడో ఆ పాప అక్కడ చనిపోయిందంట. వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చాలా వరకు అంతా చేశారు. ఏమంటే కొన్ని కేసుల్లో డెంగ్యూ కేసుల్లో కొన్ని వేల కేసుల్లో ఒక కేసు డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్ అనేది వస్తుంది. కణాలు తగ్గి ముప్పై వేలకు మామూలుగా అయితే ఎప్పుడు కాదు, కానీ ఇరవై వేల కంటే తక్కువ ఉన్నప్పుడే జరుగుతుంది. కానీ ముప్పై మూడు వేలకే ఈ పాపకు బ్లీడింగ్ రావడము ఇది జరిగింది. దానివల్ల ఆ పాప షాక్లో ఉండి అక్కడ వాళ్ళు చాలా ప్రయత్నం చేసినా కూడా రివైవ్ కాలేదు, చనిపోయింది అనేది వాళ్ళ ఇది ఇది జరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడినారు
కర్నూలు ఏ హాస్పిటల్ సార్?
కిమ్స్లో.
కిమ్స్.